హలో నమస్తే, welcome back to Dagiunna Ruchulu. ఈరోజు స్పెషల్ ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే హెల్తీ ragi laddu. సింపుల్గా అండ్ హెల్తీగా రాగి లడ్డూని ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఈ వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే ఈ healthy ragi laddu ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుస్తుంది. ఈ ragi laddu కోసం మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ ఎక్కాక అందులో ఒక గుప్పెడు పల్లీలు వేసి దోరగా వేయించుకోవాలండి. ఈ పల్లీల్ని లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. మనం హై ఫ్లేమ్లో వేపితే పప్పు ఫ్రై అవ్వకోకుండా పైన కలర్ మారిపోతుందండి, లోపల పచ్చిగా ఉంటుంది. అందుకే మనం లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. చూసారు కదండి, ఇలా పల్లీలు చక్కగా వేగాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని వీటి పొట్టు మొత్తం నలిపి తీసేయాలండి. నెక్స్ట్ మనం ఇదే ప్యాన్లో టూ స్పూన్స్ నెయ్యి వేసుకుని నెయ్యి హీట్ ఎక్కాక పది పదిహేను బాదం పప్పులు, అలాగే ఒక గుప్పెడు జీడిపప్పు వేసుకుని వీటిని కూడా స్టవ్లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలండి. చూసారు కదండి, ఇలా బాదం పప్పు జీడిపప్పు దోరగా వేగాక వీటిని సపరేట్గా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ఇందులో మరొక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుని మనం ఒక రెండు కప్పుల రాగి పిండిని వేసుకుని స్టవ్లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు ఈ రాగి పిండిని మొత్తం కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఈ రాగి పిండి పది నిమిషాలు వేగాక కమ్మటి వాసన వచ్చి కలర్ కూడా మారుతుందండి. మనం చూసుకుని ఒక పది నిమిషాల పాటు చక్కగా వేయించుకోవాలండి. అప్పుడే ఈ ragi laddu టేస్ట్ బాగుంటుందండి. ఇలా పది నిమిషాల పాటు రాగి పిండిని వేయించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ఇలా చల్లారనివ్వాలండి. ఇది చల్లారేలోపు మనం ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులో మనం వేయించుకుని పొట్టు తీసి పక్కన పెట్టిన పల్లీలను, అలాగే దోరగా వేయించుకున్న బాదం పప్పు జీడిపప్పు కూడా వేసి మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మెత్తగా పిండిలాగా కాకుండా ఇలా చూసారు కదండి, ఇలా బరక బరకగా పట్టుకోవాలండి. నెక్స్ట్ ఇందులో మనం రెండు కప్పుల రాగి పిండి తీసుకున్నాం కాబట్టి రెండు కప్పుల రాగి పిండికి ఒక కప్పు బెల్లం తురుము వేసుకోవాలండి. రెండు కప్పుల రాగి పిండికి ఒక కప్పు బెల్లం తురుము అనేది మీడియంగా ఉంటుందండి స్వీటు. అలా కాకుండా మాకు కొంచెం స్వీట్ ఎక్కువగా కావాలి అనుకుంటే ఇంకో అరకప్పు యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఈ మిక్సీ జార్లో మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న రాగి పిండిని కూడా వేసుకుని దీన్ని మొత్తాన్ని మనం ఒకసారి కలుపుకోవాలండి మొత్తం. నెక్స్ట్ ఇందులో హాఫ్ స్పూన్ యాలకుల పొడిని కూడా వేసుకుని దీనిని మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకోవడం వలన ఈ మొత్తం అనేది మిక్స్ అవుతుందండి. ఎక్కడ గడ్డలు గడ్డలుగా ఉండలుగా లేకుండా మొత్తం మిక్స్ అవుతుందండి. అందుకోసమే దీన్ని మనం మిక్సీ పట్టుకోవాలండి. చూసారు కదండి, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని మొత్తాన్ని మనం ఒక ప్లేట్లో వేసుకుని కొద్ది కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుంటూ మనం ఇలా చూసారు కదండి, ఇలా లడ్డూలాగా ప్రిపేర్ చేసుకోవాలండి.
చూసారు కదండి, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ హెల్తీ రాగి లడ్డూలు ఎలా తయారు చేసుకోవాలో మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.